జనగామ జిల్లా కేంద్రంలో మండల అధ్యక్షులు బండారు తిరుపతి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా కేవీఎల్ఎన్ రెడ్డి మీడియా సమావేశంలో హాజరయ్యారు. ఆయన సమావేశంలో మాట్లాడుతూ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి బీజేపీ పార్టీపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆయన స్థాయికి తగదని, అవసరమైతే బీజేపీ పార్టీ చేసిన అభివృద్ధి, ఇచ్చిన నిధుల గురించి చర్చించడానికి ముందుకు రావాలని డిమాండ్ చేశారు. వెంటనే ఆయన చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోకపోతే ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డిని జనగామలో తిరగనీయమని హెచ్చరించారు. ఈ సమావేశానికి జిల్లా ప్రధాన కార్యదర్శి శివరాజ్ యాదవ్, జనగామ టౌన్ ప్రెసిడెంట్ సంపత్ స్వామి, సందీప్, హరీష్ తదితరులు హాజరయ్యారు.
ఏదైతే జనగామ స్థానిక ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి గారు గత శనివారం కానుపాడు గ్రామంలో సీసీ రోడ్డు ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. అకారణంగా సంబంధం లేని విషయాల ఒక అభివృద్ధి కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే గారు అనవసరమైన వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల ప్రజల కోసం ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పేరుతోటి కేంద్ర ప్రభుత్వం రోడ్లనిస్తే ఈ ఎమ్మెల్యే స్థానిక ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి గారు ఆయన ఫామ్ హౌస్కు ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా ఈరోజు రోడ్డును ఆయన ఫామ్ హౌస్ చేసుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీపై, భారతీయ జనతా పార్టీ నాయకులపై అవాక్కులు చివాక్కులు పేలడం సిగ్గుచేటు. ఈరోజు ఒక ఫెడరల్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అంటే ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే నిధులు ఉన్నాయో అన్ని రాష్ట్రాలకు సమానంగా ఈరోజు అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు అధికారం ఉన్నా లేకున్నా అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాతిపత్తిలో ఈరోజు నిధులను ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఎయిర్వేస్లో కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఏ దాంట్లో అంటే దాంట్లో సిద్ధం. నీ ప్రభుత్వం ఏం చేసింది? ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధులు ఎన్ని వచ్చాయి? ఈరోజు వరంగల్ హైవే ద్వారా కోట్ల రూపాయలు స్కామ్ చేసింది నువ్వు గతంలో ఉన్న ఆర్డీఓ వెంకటరెడ్డి కాదా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఏదైతే ఈరోజు భారతీయ జనతా పార్టీపై, భారతీయ జనతా పార్టీ నాయకులపై నువ్వు అసత్య ప్రచారాలు చేస్తున్నావు, అనవసరమైన మాటలు మాట్లాడుతున్నావు. మేము ఒక సభ్యత సంస్కారం కలిగిన పార్టీ. నీ టీఆర్ఎస్ పార్టీనే కనుక మేము తిట్టాలని కనుక స్టార్ట్ చేస్తే మిమ్మల్ని ఈ జనగామ ప్రాంతం నుంచి ఉరికిచ్చి కొట్టే రోజులు కూడా ముందున్నాయని.